Friends, welcome to my channel. Jhansi బిడ్డను తీసుకువచ్చి స్వర దగ్గర గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన వనమాలి, కృష్ణ చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన స్వర, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర, బాబీ ఇద్దరూ కూడా సన్నీ విషయంలో ఎంతో ప్రేమగా ఉంటారు. ఇక సన్నీ అయితే కైలా బాబీతో క్రికెట్ ఆడుకుంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే దగ్గరుండి ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. అది చూసిన ఇంద్ర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న కృష్ణ, కావేరి, పరశురామ్ అందరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. మనం ఒకటనుకుంటే ఇక్కడ ఒకటి జరుగుతుంది. ఆ స్వరాకి అన్ని నిజాలు తెలిసిపోయాయి. మనల్ని ఎలా బెదిరించి వార్నింగ్ ఇచ్చావో చూసావు కదా తమ్ముడు. అసలు దాని ధైర్యం ఏంటో నాకు అర్థం కావడం లేదు. దానిని ఈ భూమి మీదే లేకుండా చేస్తే మనకి ఎలాంటి అడ్డు ఉండదేమో అంటూ ఇక మాట్లాడుకుంటూ ఉండంగా ఇంతలో పరశురామ్ అయితే చెప్తూ ఉంటాడు, అక్క మనం గనుక తొందరపడ్డామా ఇక ఇంద్ర మన చేత జైల్లో చిప్పకూడు తినిపిస్తాడు. ఇప్పుడు ఇలా జరిగిన వెంటనే స్వరాన్ని పైకి పంపించే ప్లాన్ చేస్తే ఖచ్చితంగా మన మీదే అనుమానం వస్తుంది. తీగలాగితే డొంకంతా కదిలినట్టు స్వర విషయంలో గనక మనం దొరికితే వాడి భార్య పల్లవి విషయంలో కూడా మనం దొరికిపోతాము. అది గుర్తు పెట్టుకో, మనం ఏ విషయంలో కూడా కంగారు పడకూడదు అంటూ ఇక చెప్తూ ఉంటాడు పరశురామ్ అయితే. ఇలా ఎన్ని రోజులురా, ఎన్ని రోజులని భరించాలి? అది చూసావు కదా, ఇంట్లోనే పాతుకుపోయింది. దాన్ని బయటికి పంపించకపోతే ఆ సన్నీని ఏమీ చెయ్యలేము. సన్నీ గనక క్షేమంగా ఉంటే మనకి ఎప్పటికీ కూడా ఆస్తి రాదు. అలా జరగకుండా ఉండాలి అంటే సన్నీని ఖచ్చితంగా పైలోకానికి పంపించేయాలి. సన్నీ పైలోకానికి వెళ్ళాలి అంటే ఈ స్వర ఉండకూడదు. మరి ఏం చెయ్యాలి, నువ్వే ఏదోటి ఆలోచించు అంటూ అనంగానే, అక్క నువ్వు కంగారు పడుకో, అంతా నేను చూసుకుంటాను. పల్లవిని ఎంత ఈజీగా పైకి పంపించాము, అలాగే స్వరాన్ని కూడా పైలోకానికి పంపించేయొచ్చు. నువ్వు కంగారు పడుకో. కంగారు పడి ఇప్పుడే గనక ముందడుగు వేస్తే ఖచ్చితంగా మనకి అపాయం చుట్టుకున్నట్టే, మన మెడకి మనమే ఉచ్చు బిగించుకున్నట్టే. అలా జరగకుండా ఉండాలి అంటే నా మాట విని కొన్ని రోజులు ఆగు అంటూ పరశురామ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక మరొక వైపు క్రికెట్ ఆడుకున్న తర్వాత ఇక బాబీ, కైలా అందరూ కూడా అవుట్ హౌస్లోకి అయితే వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళంగానే ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది, ఈ రోజు నుంచి మనం ఈ ఇంట్లోనే ఉంటాం కాబట్టి సన్నీని బాధ్యతగా చూసుకోవాలి అంటూ అనంగానే, అవునమ్మా సన్నీ గురించే నేను కూడా ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాను, లేకపోతే ఒప్పుకునేవాణ్ణే కాదు అంటూ బాబీ అయితే చెప్తూ ఉంటాడు. సరే బాబీ, సన్నీ విషయంలో మనం కేరింగ్ తీసుకోవాలి అంటూ చెప్తూ ఉంటుంది స్వర. ఇంతలో ఇక ఇంద్ర అయితే వస్తాడు. ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి, మీకు ఏ అవసరమైనా నన్ను అడిగితే నేను ప్రతి విషయంలో కూడా మీకు సహాయంగా ఉంటాను అంటూ ఇంద్ర చెప్పంగానే, ఇంద్ర గారు నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను, మీరు అందుకు కాదనకూడదు అంటూ స్వర అనంగానే, ఏంటో చెప్పండి స్వర గారు అంటూ అడుగుతూ ఉంటాడు ఇంద్ర అయితే. ఈ అవుట్ హౌస్కి నేను అద్దె ఇస్తాను, అద్దె కాదనకుండా తీసుకోవాలి అంటూ స్వర చెప్పంగానే ఇంతలో సన్నీ అయితే, లేదు స్వర, నువ్వు అద్దె ఇవ్వడానికి వీల్లేదు, మేము తీసుకోము అంటూ సన్నీ అయితే చెప్పంగానే ఇంతలో ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు, సరే స్వర గారు మీ ఇష్టం, అద్దె ఇస్తే ఇవ్వండి అంటూ చెప్తూ ఉంటాడు ఇంద్ర అయితే. ఇక ఆ మాటకి స్వర అయితే ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో కైలాని చూసి ఈ పాపని మీరు పెంచుకుంటున్నారా అని అడగంగానే కైలా అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈ పాప పెంచుకునే పాప కాదు, మా ఇంట్లో పాపే. అయినా నేను మీకు అద్దె ఇచ్చేటప్పుడు మా ఇంట్లో ఎంతమంది ఉంటున్నా మీకు అడిగే హక్కు లేదనుకుంటా అంటూ స్వర అయితే అనంగానే, అయ్యో స్వర గారు అపార్థం చేసుకోకండి, నేనేదో నార్మల్గా అడిగానంతే, తను ఇంట్లో ఉంటే నాకు అడ్డనో వేరే విధంగానో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనో నేను ఈ మాట అడగలేదు అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఇంద్ర అయితే. తను మా ఇంట్లోనే ఉంటుంది, తను బాబీకి ప్రాణ స్నేహితురాలు, అలాంటి తనని బాబీ ఎప్పటికీ దూరం చేసుకోడు. అయినా మా బాబీ నాకు దక్కాడు అన్నా, బాబీ ఈరోజు క్షేమంగా ఉన్నాడు అన్నా అది కైలా పుణ్యమే. కైలాయే బాబీని కాపాడింది, లేకపోతే ఈరోజు మా బాబీ నాకు దక్కేవాడు కాదు అంటూ స్వర అంటూ ఉండంగా ఆ మాటకి ఇంద్ర అయితే చూస్తూ ఉంటాడు. ఇంద్ర సార్, మీకు అమ్మాయి మేడం చెప్పింది అర్థం కాదులేండి, నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను కదా అంటూ ఇక కైలా అయితే జరిగింది మొత్తం చెప్పడంతో, కైలా ఇంత జరిగిందా, ఇంత చిన్న వయసులో అంత ధైర్యంగా మీ నాన్నని ఎదుర్కొన్నావా అంటూ ఇంద్ర అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఈ మాటలన్నీ పక్కనే ఉండి కావేరి అయితే వింటూ ఉంటుంది. అంటే వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉందన్నమాట.
మేమే ఏదో సాధించాము అనుకుంటుంటే వీళ్ళని చూస్తూ ఉంటే, వీళ్ళ చరిత్రలు చూస్తూ ఉంటే వామ్మో నాకే తల తిరిగిపోతుందిగా, వెంటనే ఈ విషయాన్ని అమ్మతో చెప్పేవలసిందే అంటూ కంగారు కంగారుగా వెళ్ళిపోతుంది కావేరి అయితే. అమ్మా నేను ఒక విషయం తెలుసుకుని వచ్చాను అంటూ అనంగానే, ఏం తెలుసుకున్నావే, ఏం జరిగిందో చెప్పు అంటూ ఇక అడుగుతూ ఉంటుంది తన తల్లి అయితే. ఇంతలో ఇక జరిగిందైతే చెప్తూ ఉంటుంది. ఇలా జరిగిందమ్మా, కైలా ఆ బాబీని కాపాడిందంట, అది ఇంతున్నప్పుడే అన్ని సాహసాలు చేసింది అంటే మనం గనక సన్నీని చంపాలి అని ప్రయత్నిస్తే ఖచ్చితంగా అది పట్టుకుని తీరుతుంది, సన్నీని కాపాడి తీరుతుంది, దాన్ని చూస్తూ ఉంటే అన్నీ చేసే రకంలాగే అనిపిస్తుంది అంటూ చెప్పంగానే ఇంతలో కృష్ణ అయితే అంటూ ఉంటుంది, ఏడ్చింది, అదెక్కడ కాపాడగలదు, నేనుండగా సన్నీని నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. ఇప్పుడు ప్లాన్ అయితే మిస్ అయింది, కానీ రేపొద్దున్న రోజు నేను వేసిన ప్లాన్ మిస్ అవ్వదు, ఖచ్చితంగా సన్నీని లేకుండా చేస్తాను, ఆ స్వర ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేస్తాను, ఎప్పటికీ కూడా నేను స్వరాన్ని ఆనందంగా ఉండనివ్వను. ఈ ఆస్తి మనకి దక్కడానికి ఎవరైతే నాకు అడ్డము అనిపిస్తారో అందరినీ కూడా బయటికి వెళ్ళిపోయేలా చేస్తాను, బయటికి వెళ్ళినా నాకు అడ్డుగా అనిపిస్తే పైలోకానికే పోయేలా చేస్తాను. ఈ కృష్ణ సంగతి ఇంకా స్వరాకి తెలియదు అంటూ ఇక అనుకుంటూ ఎంతో సంతోషంగా వీళ్ళతో చెప్తూ ఉంటుంది. నేను ఖచ్చితంగా స్వరాన్ని అడ్డు తొలగించిన తర్వాతే మీరందరూ కూడా నన్ను నమ్మచ్చు, అప్పటి వరకు నమ్మకపోయినా పర్వాలేదు అంటూ ఇక కృష్ణ అయితే చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు స్వర అయితే ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో బాబీ అయితే వస్తాడు. ఏంటమ్మా ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు, మనం ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేదా, నేను అడిగానన్నా ఒకే ఒక్క కారణంతో ఒప్పుకున్నావా అంటూ బాబీ అనంగానే, అవును బాబీ, నువ్వు అడిగావు అన్న ఒకే ఒక్క కారణంతోనే నేను ఒప్పుకున్నాను, లేకపోతే ఒప్పుకునేదాన్నే కాదు. మనం ఇన్ని రోజులు ఎన్నో మాటలు పడ్డాము, ఇప్పుడు ఇక్కడున్నప్పుడు కూడా ఖచ్చితంగా ఏయోటి మాటలు పడవలసి వస్తుంది, అందుకనే ఆలోచించాను బాబీ అంటూ అనంగానే, అమ్మా సన్నీకి నయమైన తర్వాత మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దమ్మా, సన్నీకి నయమైన తర్వాత నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికే వెళ్ళిపోదాము, అంతవరకు మాత్రం సన్నీ బాధ్యత మన మీదే ఉంది కదా, సన్నీని మనమే దగ్గరుండి ప్రేమగా చూసుకోవాలి కదా అంటూ చెప్తూ ఉంటాడు బాబీ అయితే. సరే బాబీ, నువ్వు చెప్పినట్టే చేద్దాము, సన్నీ మళ్ళీ నార్మల్ మనిషి అయ్యే వరకు చూసుకునే బాధ్యత మన మీదే ఉంటుంది కదా, ఖచ్చితంగా మనమే చూసుకుందాము అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది.
ఇక మరొక వైపు వనమాలి అయితే పాపకి ఫంక్షన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక నామకరణం ఫంక్షన్కి అయితే అందరినీ కూడా పిలుస్తుంది. ఇక అందరూ కూడా వస్తారు. కానీ ఫంక్షన్ ఏర్పాట్లు జరుగుతాయి. కానీ ఇక అక్కడికి కాంచన అయితే ఎంతసేపటికి రాదు. ఇదేంటి కాంచనమ్మ ఈ పాపకి పేరు పెట్టడానికి ఫంక్షన్ ఏర్పాటు చెయ్యమంది, ఎప్పటికీ రావడం లేదేంటి, ఎంతో ఘనంగా చెయ్యాలి అని చెప్పింది కదా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది వనమాలి. ఇంతలో ఇక ఒకసారి గదిలోకి వెళ్ళి ఫోన్ తీసుకుని ఫోన్ చేస్తే ఏదైనా విషయం తెలుస్తుందేమో అంటూ ఇక వెళ్ళేటప్పుడే తనకు ఒక లెటర్ అయితే కనిపిస్తుంది. వనమాలి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, అనుకోని కారణాల వల్ల ఇక్కడి నుంచి వెళ్ళిపోవలసి వచ్చింది. అందుకనే పాపని చూసుకునే బాధ్యత నీ మీదే ఉంది. ఎలాగో నా ఆస్తి నాకుంది కదా, నేను నా ఆస్తి తీసుకుని వెళ్ళిపోతున్నాను. పాపని చూడాలి అనుకున్నాను, కానీ నా భర్త నన్ను తీసుకువెళ్తాను అనేసరికి నా భర్త కూడా వెళ్ళిపోతున్నాను. ఇక పాపని నువ్వే పెంచుకుంటావో ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ చేస్తావో నీ ఇష్టమంటూ ఇక కాంచనైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఇక ఆ మాటకి వనమాలైతే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఆస్తి తీసుకుని వెళ్ళిపోతుందా, మరి పాపని పాప బాధ్యత అంటూ ఆలోచిస్తూ ఉంటుంది వనమాలైతే. నేనైతే పాపని ఝాన్సీ అమ్మ అనుకున్నట్టు పెంచలేను. ఝాన్సీ అమ్మ కోరుకున్నట్టు పాప పెరగాలి అంటే ఖచ్చితంగా ఈ పాప స్వరా చేతిలోనే పెరగాలి. స్వరా చేతిలో పెరిగితేనే పాపకి అన్నీ కూడా మంచి బుద్ధులే వస్తాయి, మంచి అలవాట్లే వస్తాయి. ఝాన్సీ అమ్మ కోరుకున్నట్టు ఈ పాప స్వరాలా పెరగాలి అంటే నేను వెళ్ళి ఇప్పుడే పాపని స్వరాకి అప్పగించాలి అంటూ ఇక వనమాలైతే పాపని తీసుకుని స్వర దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక స్వర దగ్గరికి వెళ్ళంగానే వనమాలిని పాపని చూసి స్వర అయితే నువ్వా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ అడుగుతూ ఉండంగా, నాకు తెలుసమ్మా మీరు నన్ను చూసిన వెంటనే కోప్పడతారని, కానీ తప్పనిసరి పరిస్థితిలో వచ్చానమ్మా. ఈ పాప ఎవరో కాదు, ఝాన్సీ అమ్మ పాప. ఈ పాప తనలా కాకుండా మీకులా పెరగాలని ఎంతగానో కోరుకుంటుంది ఝాన్సీ అమ్మ. మీకులాగే పెరగాలి అంటే, మీకులాగే అన్ని మంచి లక్షణాలే రావాలి అంటే ఈ పాప మీ దగ్గరే పెరగాలి, అందుకనే మీ దగ్గరికి తీసుకువచ్చాను అంటూ వనమాలైతే అంటూ ఉండంగా, ఈ పాపని నేనెలా పెంచుతాను, నేను ఝాన్సీ పాపని పెంచిన ఝాన్సీ ఏదో రకంగా మళ్ళీ అపార్థం చేసుకుంటుంది. తను నాకు ఎంతో అన్యాయం చేసింది, అలాంటప్పుడు ఈ పాపని ఎలా పెంచుతాను అంటూ స్వర అనంగానే, అవును అసలు ఆ పాపని ఎలా పెంచుతుంది అమ్మా, నువ్వు తీసుకువెళ్ళిపోవనమాలి, నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు. అది కాదమ్మా, పసి పాప, ఈ పాప కూడా అభి సార్ పాపే కదా, తల్లిలు వేరు తప్ప పాప బాబీలాగే ముద్దుగా ఉంది కదా, బాబీకి చెల్లెలు అవుతుంది కదా, మరి ఈ పాపని మీరు ఎందుకు పెంచరు అంటూ అడుగుతూ ఉంటుంది వనమాల అయితే. ఇక ఆ మాటకి స్వర అయితే చెప్తూ ఉంటుంది, ఇప్పటి వరకు మేము ఎన్నో కష్టాలు పడ్డాము, ఇప్పుడు ఈ పాపని తీసుకుంటే మళ్ళీ ఎలాంటి కష్టాలు పడవలసి వస్తుందో అంటూ అనంగానే ఇంతలో పాప అయితే స్వర వైపు చూస్తూ ఏడుస్తుంది. ఏడవంగానే ఆ పాపని చూసి ఇక స్వర అయితే తన దగ్గరికి అయితే తీసుకుంటుంది. చూసారమ్మా, మీరు పెంచను తీసుకువెళ్ళిపోమని చెప్పారు, కానీ పాపకి రక్తబంధం అర్థమైంది, మీరు బాబీ తనకి కావలసిన వాళ్ళని అర్థమైంది, అందుకనే పాప మిమ్మల్ని చూసి ఏడవడం మొదలుపెట్టింది. ఇప్పుడు మీరు ఎత్తుకోగానే ఏడుపు ఆపేసింది చూడండి అమ్మా అంటూ ఇక వనమాలైతే చెప్పంగానే ఇక స్వర అయితే పాపని పెంచడానికి ఒప్పుకుంటుంది. సరే వనమాలి, పెద్దవాళ్ళ మీదున్న కోపాన్ని పిల్లల మీద చూపించకూడదు కదా, పిల్లలు దేవుడితో సమానం అంటారు, అందుకనే పాపని నేను పెంచుకోవడానికి ఒప్పుకుంటున్నాను, ఈ రోజు నుంచి ఈ పాప నా దగ్గరే పెరుగుతుంది అంటూ చెప్పంగానే ఈ మాటలన్నీ విన్న కృష్ణ అయితే వస్తుంది. ఏంటేంటి ఈ పాపని కూడా నువ్వే పెంచుతావా, నిన్ను చూస్తూ ఉంటే నాకెందుకో తేడాగా అనిపిస్తుంది, ఈ పాప నీ భర్త రెండో భార్య పాప, అదేంటి నీ భర్త రెండో పెళ్లి చేసుకున్నా నీకు కోపం లేకుండా నీ సవతి బిడ్డని పెంచుతున్నావు అంటే నీ క్యారెక్టర్ అక్కడే అర్థమైపోతుంది. నీ భర్త ఎలా తిరిగినా పర్వాలేదు, ఎవరితో తిరిగినా పర్వాలేదు, ఎంతమంది పిల్లల్ని కన్నా పెంచుతాను అన్నట్టు నువ్వు ఈ పాపని తీసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా అలాగే అనుకుంటారు. నువ్వే సరిగా ఉండుంటే నీ భర్త నిన్ను ఎందుకు వదిలేస్తాడు? నువ్వేదో చెయ్యరాని తప్పు చేసుంటావు, అందుకనే నిన్ను వదిలేసి ఆ ఝాన్సీని తగులుకుని ఉంటాడు. ఇప్పుడు తనే ఏకంగా పైకి పోయాడు అంటూ ఇక కృష్ణ అయితే నోటుకొచ్చినట్టు మాట్లాడంగానే ఇంతలో స్వర అయితే కోపంగా కృష్ణ చెంపైతే పగలగొడుతుంది. నీ చెంప ఎప్పుడో పగలగొట్టేదాన్ని, కానీ అవకాశం ఇప్పుడొచ్చింది. అసలు నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు? నువ్వొక మనిషివేనా? ఒక చంటి పిల్ల గురించి ఇంత దారుణంగా మాట్లాడతావా? పరాయి ఆడపిల్ల గురించి ఇంత దారుణంగా నిందలు వేస్తావా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నా గురించి? నా క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు? ముందు నీకు క్యారెక్టర్ ఉందా? ఫుల్గా తాగేసి ఇంటికి వస్తావు, మొగరాయిల్లా తిరుగుతావు. ఇదేనా నీ పద్ధతి? నీ బట్టలు, నీ వేషాలు ఇవన్నీ చూస్తూ ఉంటే నువ్వు ఎంత పద్ధతిగా ఉంటావో, ఎంత మంచి అమ్మాయివో అన్నీ కూడా తెలిసిపోతున్నాయి. నీ భర్త ఎవరొస్తారో కానీ వాడి జీవితం అయిపోయినట్టే. నాకు తెలిసి నా తరపున వాళ్ళు ఎవరైనా వస్తే గనక ఖచ్చితంగా నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నేనైతే వాళ్ళని ఒప్పుకునేలా చెయ్యను. నీలాంటి భార్య ఎవరికి రాకూడదనే కోరుకుంటాను అంటూ స్వరానంగానే, ఏంటి స్వర నువ్వు మాట్లాడేది? నేనేమంటున్నాను, నువ్వేమంటున్నావు, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ అనంగానే, ఇలా మాట్లాడినందుకే నీకు అంత బాధ కలిగేస్తూ ఉంటే నువ్వు మాట్లాడిన ప్రతి మాట నాకెలా అనిపిస్తుందో ఒక్కసారి ఆలోచించు. ఎదుటి వాళ్ళని నిందించేటప్పుడు అదే నిందలు నీ మీద వస్తే నువ్వు ఎంత బాధపడతావో ఆలోచించి అప్పుడు ఎదుటి వాళ్ళని నిందించడం మొదలుపెట్టు. ఏ పాపం చెయ్యకుండా, ఎలాంటి నేరం చెయ్యకుండా వాళ్ళని సూటిపోటి మాటలతో బాధ పెడితే ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరవలసి వస్తుంది. ఇక ఈ పాప విషయం అంటావా, ఈ పాప నా సవితి పాప కాకపోయినా ఇలా అనాథగా ఉన్నప్పుడు, ఎవరూ చేరదీసే వాళ్ళు లేనప్పుడు ఖచ్చితంగా బయట వాళ్ళ పాప అయినా నేనే పెంచేదాన్ని. పసిపిల్లని రోడ్డు మీద వదిలేసే అంత మూర్ఖపు మనసు నాకు లేదు. మీది రాక్షస మనసు కాబట్టి పసిపిల్లని ఏకంగా చంపాలనే చూస్తున్నారు. అది బయట వాళ్ళని కూడా కాదు, మీ అన్నయ్య పిల్లవాడినే చంపాలని చూస్తున్నావు. నీలాంటి దానికి నాకు ఎంత తేడా ఉందో అర్థం కావడం లేదా? చూడు, ఇంకొకసారి గనక ఈ పాప గురించి కానీ, నా పిల్లల గురించి కానీ, నా గురించి కానీ తప్పుగా మాట్లాడితే చంపేస్తాను అంటూ ఇక స్వర అయితే కృష్ణకి వార్నింగ్ ఇస్తుంది. ఇక కృష్ణ అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంతలో వనమాల అయితే చెప్తూ ఉంటుంది, అమ్మా మీరే కష్టాల్లో ఉన్నట్టున్నారు, ఇప్పుడు ఈ పాపని మీకు అప్పగిస్తే ఇంకెన్ని కష్టాలు పడతారో ఏంటో, నేను చాలా భయపడుతున్నానమ్మా అంటూ అనంగానే, నువ్వు భయపడకు వనమాలి, ఎన్ని కష్టాలు వచ్చినా ఏం జరిగినా ఈ పాపని పెంచే బాధ్యత నాది. ఈ పాపని మంచి పయో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళేలా చేస్తాను, మంచి లక్షణాలు వచ్చేలా పెంచుతాను, మంచి బుద్ధులతో అందరినీ ప్రేమగా చూసుకునేలా పెంచుతాను, ప్రేమ ఆప్యాయతలంటే ఏంటో తెలిసేలా చేస్తాను, కష్టాల్లో ఉన్న వారికి ఎలా సహాయం చెయ్యాలో, ఆపదలో ఉన్న వారిని ఎలా ఆదుకోవాలో అన్నీ కూడా ఈ పాపకి నేర్పిస్తాను. ఈ పాప ఝాన్సీ పాపని నేను పెంచడం లేదు, ఆ దేవుడు నాకు ఒక వరంగా ఇచ్చిన పాపని పెంచడానికి ఒప్పుకుంటున్నాను అంటూ స్వర అనంగానే ఇంతలో ఆ పాపని బాబీ అయితే దగ్గరికి తీసుకుంటాడు. అమ్మా, ఈ రోజు నుంచి ఈ పాపని చెల్లి అని పిలవచ్చా?
ఏం పేరు పెట్టాలి అంటూ అడుగుతూ ఉండంగా, నీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు పెట్టుకో బాబీ, ఈ రోజు నుంచి పాప కూడా మీతో పాటే ఉంటుంది కదా అంటూ అనంగానే ఇంతలో కైలా అయితే చెప్తూ ఉంటుంది, నాకు బాబీతో పాటు ఈ చిన్న పాప కూడా దోస్తే అవుతుంది. ఇక మరొక వైపు సన్నీ దోస్తు, అలాగే నాకు ముగ్గురున్నారు, నాకంటూ ఎవరూ లేరని ఎంతో బాధపడేదాన్ని, కానీ ఇప్పుడు నాకంటూ ఇంతమంది ఉన్నారని అనిపిస్తుంది. నాకు ఎంతో సంతోషంగా కూడా ఉంది, వీళ్ళందరినీ చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది అంటూ కైలా అయితే చెప్తూ ఉంటుంది. ఇక వనమాలైతే సరేనమ్మా నేను వెళ్ళొస్తాను, పాప జాగ్రత్త అంటూ చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.